లెంటులోని ఇరవై ఆరవ దినము గురువారము ప్రభు చేసిన సత్కార్యములు సిలువ కారణము గలతీయుల పత్రిక మూడవ అధ్యాయం ఒకటవము ప్రార్థన తండ్రి నీ సిలువలో మేము గ్రహించిన సంగతులు అనేకంలో ఉన్నవి ప్రతిదిన ధ్యానంలోనూ ఒక నూతన సంగతి అందించుచున్నందుకు వందనములు మా కొరకు ఎన్నో మహిమ సంగతులు దాచి ఉంచినావు గనుక నేడును నీ సిలువలోని మహిమ వర్తమానము దయచేయమని ఏసునామంలో వేడుకుంటున్నాము ఆ ఆయన సిలువు వైపే చూస్తూ ఉన్న ప్రియులారా దేవుని పిల్లలారా ఈ శ్రమకాల దినములలో ప్రభు యొక్క శరీర చరిత్ర మన మనోనేత్రములకు కనిపిస్తున్నది అది మూడు భాగములుగా ఉన్నది మొదటిగా యేసు ప్రభు చేసిన సత్కార్యము రెండవది అట్టి సత్కార్యము చేసినందువల్ల ఆయనకు లభించిన హింస మూడవదిగా ఆయనను హింసించిన వారికి కలిగిన దుస్థితి పై మూడు భాగములు మూడు విధములుగా ఉన్నవి మొదటిగా సత్కార్యములు రెండవది శ్రమ మరణము మూడవది శ్రమ కలిగించిన వారి దుస్థితి హింసకుల దుస్థితి ఈ మూడింటిని బట్టి ప్రభువునకు కలిగిన జయజెండాలు వీటిలోనికి ప్రభు యొక్క సిలువను తీసుకురాకపోతే అవి నిష్ప్రయోజనము మొదటిగా సత్కార్యములు ప్రభు చేసిన మొదటి సత్కార్యము బోధ ప్రభు చేసిన బోధ ప్రభు యొక్క మంచి కార్యముల భాగంలో ఇది మొదటిది ఆయన చేసిన మొదటి సత్కార్యము బోధ జనసంఘముల ఎదుట ప్రభు బోధించినారు బోధకుడుగా బయలుదేరినారు ఆయన ఎవరో ఆయన వర్తమానం ఏమిటో తెలియవలనంటే ఇతరులకు బోధించవలను గనుక ప్రజల ఎదుట బోధకుడుగా ప్రత్యక్షమైనాడు అదిగో యూదుల రబ్బీ అని ప్రజలు చెప్పుకున్నారు ప్రభు బోధించే బోధ క్రొత్త బోధై ఉండకపోతే ప్రజలు మెచ్చుకొనరు అంగీకరించరు గనుక ఆయన బోధ వినిపించినప్పుడు ఇది ఎటువంటి బోధో అని ప్రజలు రిమార్కు చేసినారు ఇది ఆయన చెప్పినందువల్ల క్రొత్త బోధ అనగా అధికారంతో బోధించినందున వారు ఆశ్చర్యపడినారు ఎందుచేత ఆయన అధికారంతో బోధించారు తాను బోధించినవన్నీ నెరవేర్చినారు పూర్వీకులైన వారు బోధించిన పాఠములు ఉన్నవి వాటిని మతగురువులు బోధించినారు నరహత్య చేయుట పాపము అని బోధించినారు ప్రభు ఏమి చెప్పినారంటే కోపపడితేనే పాపమని చెప్పినారు అది పూర్వీకులు చెప్పలేదు గనుక ఇది క్రొత్తగా ఉన్నది అబ్బో కోపపడితేనే పాపమైతే మనలో అందరము రుసరుసలాడు వారలమే అని ఆశ్చర్యపడ్డారు నరహత్య చేయవద్దని పూర్వీకులు బోధించినారు కానీ నేను మీతో చెప్పినదేమంటే అని ప్రభువు తనకున్న సర్వాధికారము చూపించి బోధించినారు ఏమిట అధికారము దాని భావము కాలక్రమమున తెలిసినది నేనే సినాయకొండ దగ్గర నర్హత్య చేయవద్దని ఆజ్ఞ ఇచ్చింది ఇప్పుడు నేనే కోపపడవద్దని చెప్పుచున్నాను ఆ ఆజ్ఞలు ఇంకొకరు చెప్పితే అది అధికారము కాదు కానీ సందేశం అవుతుంది ఆయనే చెప్పినాడు గనక అధికారము కనబడినది నేను చెప్పినది వినండి అని చెప్పినాడు ఈ మాటల వలన ఎవరికి ఎక్కువ కోపం వచ్చును మత బోధకులకు కోపము వచ్చును మాట ఒక్కటే కానీ బోధ ఆశ్చర్యము కోపపడితేనే నరహత్య అని ఆయన చెప్పినారు ఆ కోపము ఇక్కడనే కనపడినది కాబట్టి దేవుని వాక్యము ఒకటే కానీ ఫలితములు రెండు ఒకరికి కోపము ఇంకొకరికి ఆశ్చర్యము కలిగించినది అధికారముతో చెప్పినందున ఆయన దైవత్వము బయలుపడినది నేను మీద చెప్పుచున్నానని ఆయన చెప్పినప్పుడు బోధించినప్పుడు ప్రధాన యాజకులు అభ్యంతరపడినప్పుడు ప్రజలు ఆశ్చర్యపడినప్పుడు ఆయనకు నష్టము హింస కలిగినది మంచి బోధ వలన ఆయనకు హింస కలిగినది ఈ కాలంలో మనకును కలుగుచున్నది నేను అన్నారు మీతో చెప్పుచున్నాను అన్నారు ఇంకొకటి నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు ఇది ఎక్స్ట్రా బోధ అనగా శాస్త్రులు పరిసయులు చెప్పిన దానికి పైగా చేర్చి చెప్పిన బోధ ఆయన అనుబంధమును కలిపినారు అనగా అందులో వారి బోధలో లేని దానికంటే చేర్చి చెప్పుట వారు చెప్పినదే స్థిరపరిచితే వారికి అంత కోపం రాదు మూడు సంవత్సరములు కేసు నడిచినది గనుక చివరకు ప్రభుని హింసించుటకు పూనుకున్నారు ఎన్ని గుంపుల వారు పెద్దలు ప్రధాన యాజకులు శాస్త్రులు యూదుల ఆలోచన సభ రాణువవారు అధికారులు వీరందరూ ఆయనను నిరాకరించిరి హింసించిరి చంపించిరి ఇలాగ ఆయన చేసిన బోధ వల్ల ఆయనకు ముప్పు వచ్చింది బైబిల్లో ఉన్నది కాక ఎక్స్ట్రాగా అధికముగా మనము బోధించితే అది న్యాయముగా ఉంటుందా సబబుగా ఉంటుందా ఉంటుంది ఎందుచేత ఒక కారణము చెప్పండి ప్రభువే ఎక్స్ట్రా టీచింగ్ చేసినారు గనుక మనము ఎందుకు వినిపించకూడదు ఒక దృష్టాంతము నేను వెళ్ళుచున్నాను సహాయకుడను పంపిస్తాను ఇది పూర్వీకులు బోధించిన బోధకంటే ప్రభు చెప్పిన ఎక్స్ట్రా బోధ పరిశుద్ధాత్మ చెప్పినది ఇంకా ఎక్స్ట్రా ఇప్పుడు అవి బోధించితే విరోధులు లేస్తారు ఈ కాలముందు ప్రభు ఆత్మ బోధించిన ఎక్స్ట్రా టీచింగ్ ఎవరు చేస్తారో వారికి విరోధులు జాస్తి ఆయన బోధ వలన వారి అసూయ ఎక్కువై తుదకు ఆయనను చంపినారు హింస పొందుటకు చంపబడుటకు కారణము ప్రభువే అలాంటి బోధ ఎందుకు చేయవలను అందరూ చెప్పినట్లు ఆయన ఎందుకు చెప్పకూడదు అని వారందరూ ఆయనను తరిమినారు ఎక్స్ట్రా బోధ ఆయన ఈ రెండు ఆయనను చంపుటకు కారణాలే గనుక మీరు ఎక్స్ట్రా బోధ చేయకండి ఎవరైనా ఇలాగ బోధించేవారుంటే ధైర్యం తెచ్చుకొనండి మోషే ప్రభువు పరిశుద్ధాత్మ ఎక్కువగా బోధించినారు మీరు ఎక్కువ బోధించితే ప్రజలు మిమ్మల్ని హింసిస్తారు ఆయనను మానవద్దు కారణము ప్రభువును ఆయన ఎక్స్ట్రా బోధను ప్రభు చనిపోవటకు కారణములు పూర్వీకులు ఇలాగ చెప్పుచున్నారు అనగానే ఆనాడు వారికి విరోధము ఎక్కువైనది మనమును నేడు అలాగు చెప్పవచ్చునా చెప్పవచ్చును అనవచ్చునా అనవచ్చును ఎందుచేత ప్రభు ఆత్మ చెప్పుచున్నాడు గనుక అనవచ్చును ఇప్పుడు మేము చెప్పుచున్నాము వినండి అని అనవచ్చును ఎవరు దేవుని వాక్యము సరిగా నేర్చుకుంటారో వారే అలాగూ అనగలరు ఎవరు మోసే వలె ప్రభు సంపూర్ణ అధికారం సంపాదించుకుంటారో వారే అలాగూ చెప్పగలరు ఇప్పటి బోధకులు అధికారం గలవారా శత్రువు యొక్క బలవంతటి మీద ఆయన అధికారం ఇచ్చినారు అయితే సంపూర్ణ సువార్త ఎరిగిన వారు అంతకంటే అధికారం గలవారు మీరంత బాగా వాక్యంను నలుగు చదువుచున్నారా కంటతగా నేర్చుకున్నారా ఎవరి ఏమి అడిగినా జవాబు చెప్పగలరా వాక్యములో ఏదో సగం నేర్చుకున్నారు అయితే ఆ సగంలో సగం మాత్రమే చెప్పగలరు ప్రభు యొక్క బోధన అధికారముతో ఇతరులకు ఎలాగ వినిపించగలరు ఓ బైబిల్ మిషన్ సువార్తికులారా పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ఎక్స్ట్రాగా బోధించండి అధికారముతో బోధించండి ఎక్కువగా నేర్చుకున్నాననే అధికారముతో బోధించండి సత్యము నేను చెప్పుచున్నాను నేను బాగా నేర్చుకున్నాను అని బోధించండి సువార్థ బోధ ఎటువంటి బోధ సేద తీర్చే బోధ మధుర సువార్థ బోధ అనగా తగిన సమాధానం చెప్పి దాహం తీర్చి సేద తీర్చే బోధ రెండవదిగా ప్రభు చేసిన పరిచర్య తాను ఏమి బోధించినాడో అది పరిచర్యగా ప్రభువు రోగులను బాగు చేసినాడు దుష్టాంతము కుష్ఠరోగిని ముట్టకూడదు కానీ ముట్టుకొని బాగు చేసినారు జ్వర్మగల వాణిని గ్రుడ్డి వాణిని శవంను ముట్టుకొని బాగు చేసినారు ఉపకారం చేసినారు యావగించుకొనలేదు అసహ్యించుకొనలేదు రోగులకు ఉపకారం చేసినాడు ఏమి ఉపకారము స్వస్థత ఇవి తక్కిన బోధకులు చేయలేదు ఈయన బోధించిన తరువాత రోగులను బాగు చేస్తే రోగులకు ఇష్టము కలిగినది బోధకులకు కష్టము కలిగినది అందుచేత పగ రెట్టింపు అయినది అందరికీ ఇట్టి అద్భుత కార్యములు చేస్తున్నారు అందరూ ఆయన వెంట పోవచ్చున్నారు అని వారు అసూయపడ్డారు ఆయనలోని ఉపకారము చివరకు వారికి దుర్గుణము అయినది ఆయన ఉపకారము ఒక కారణము ఆయనే ఒక కారణము ప్రభువు రోగులను బాగు చేసినట్లు ఈ కాలముందు ఎవరైనా చేస్తున్నారా మనము చేస్తామా మనము చేస్తే నమ్ముతారా ఈ కాలముందు అలాగు చేస్తే ఎవరికి కష్టము డాక్టర్లకు కష్టము మా బ్రతుకు తెరువు పడిపోయిందని ఒక డాక్టర్ అన్నారు రోగులను బాగు చేయుట గాలి తుఫాను అణుచుట చిక్కులు విడిపోవునట్లు చేయుట ఇలాగూ ప్రభువు చేసినట్లు మనమును చేస్తే అందరూ బాగవుతారు అయితే ఇదివరకు ఎవరైతే బాగు చేయలేదో వారికి ఇది కష్టము మొదటిగా ఎక్స్ట్రా బోధ రెండవది ఎక్స్ట్రా ఉపకారము పరిచర్య మూడవదిగా ఎక్స్ట్రా సాధుత్వము ఇప్పుడు మూడవదిగా ప్రభు సాధుత్వము కొట్టినను మరలా వారిని కొట్టడాయను తిట్టినను మరలా వారిని తిట్టడాయను అందుచేతనే ఆయనను వారు చంపివేసిరి ఏలియా లాంటి వారైతే అగ్ని కురిపించి వెంటనే చంపించుదురు కానీ ఈయనలోనున్న సాధుత్వము అధిక సాధుత్వంను బట్టి వారు అంతమందిని రక్షించుకున్నావు నిన్ను నీవు రక్షించుకోరాదా అన్నారు గనుక ఆయనలో ఉండే సాధుత్వము ఆయన మరణమునకు కారణము కొందరు స్వాత బోధించుటకు వెళ్ళినప్పుడు అన్యులు వారిని దూషించితే కొంతమంది తిరిగి దూషిస్తున్నారు మరికొంతమంది దూషించుట లేదు అయితే తిరిగి దూషించుట సాధుత్వం కాదు ప్రభువు అలాగూ చేయలేదు దూషించినప్పుడు దూషిస్తే కొట్టినప్పుడు తిరిగి కొ కొట్టితే జయము దొరకవచ్చునేమో కానీ ఆత్మ దొరకదు ఘనత కొరకు గొప్ప కొరకు సొమ్ము కొరకు మనము సువార్త పని మీద వెళ్ళము కానీ మనిషి కొరకు వెళ్ళుదుము గనుక మనిషి దొరుకునట్లు సాధుత్వం వల్ల సంపాదించవలను ప్రభువు తన సాధుత్వం వల్ల అందరినీ చెరపట్టినారు అయితే మీ ద్వేషం వల్ల మీరు అందరినీ చెదరగొట్టుచున్నారు ఆ మహిమ గల ప్రభు యొక్క మహిమ వారికి తెలిసి ఉంటే ఆయనను సిల్వ వేయనే వేయరని పౌలు చెప్పినారు ప్రభువును ఎందుకు వారు హతం చేసినారు ఆయనలో ఉన్న ఎక్స్ట్రా సాధుత్వం వల్ల హతము చేసినారు ఆయన సాధువులందరికంటే సాధువు ఉపకారులందరికంటే మహామహోపకారి బోధకులందరికంటే మహామహోపాధ్యాయుడు హత సాక్షులకు యేసు ప్రభు మాదిరి వల్లనే ధైర్యం వచ్చింది నాలుగవదిగా ప్రభు సత్ప్రవర్తన సత్ప్రవర్తన అనగా మాటలో దోషము లేదు చూపులో కలంకం లేదు వినడములో కలంకము లేదు క్రియలో కలంకము లేదు ఎందులోనూ కలంకం లేదు గనుక ఆయన మహాపవిత్రుడు ఆయన ప్రవర్తన సత్ప్రవర్తన గనుక ఆయన పశుదుడుగాను నిష్కలంకముగాను ఉన్నారు ఆయన తన బోధలో పరిచర్య ఉపకారంలో సాధుత్వము సత్ప్రవర్తనలో నిష్కలంకుడుగా ఉన్నాడు అంతకు పూర్వమున్న భక్తులు మాత్రమే సత్ప్రవర్తన గలవారు కారు వారిలో పొరపాటులు గలవారు ఉన్నారు కానీ తరువాత వారు దిద్దుకున్నారు ఈయన ఎందుకు దిద్దుకోలేదు ఈయన అసలే కలంకంను లేనివారు గనుక దిద్దుకొనలేదు ఎక్స్ట్రా సత్ప్రవర్తన ఆయన ప్రవర్తించినట్లు ఎవరూ ప్రవర్తించలేదు ఎందులో ఒకదానిలో మనం జారిపోయినాము అని ఆ కాలం నాటివారు ఆయన ఎక్స్ట్రా సత్ప్రవర్తనపై మత్సరపడ్డారు మనలో నిన్న అపవిత్రత ఉంటే ఈవేళ సత్ప్రవర్తన ఉండవచ్చు కానీ ప్రభువు వంటి సంపూర్ణ సత్ప్రవర్తన కలవారు ఎవరూ లేరు ఆయన వంటి సత్ప్రవృతను చూపించేవారు లోకములో ఎవరూ లేరు చివరిది అన్నిటికంటే గడ్డైనది నాలో ఏ దోషమూ లేదు ఎవరైనా దోషం ఆరోపించగలవారుంటే ఆరోపించండి అని జనసమూహం ఎదుట ఆయన చెప్పగలిగాను ఐదవదిగా నేనే ఆయననని దేవుడనని బోధించుట ప్రభువు వాక్యోపదేశము చేసే సమయమందు ఏమన్నారంటే అబ్రహాం పుట్టక ముందే నేనున్నానని చెప్పాను ముప్పై ఏండ్లున్న ఆయన సృష్టికి ముందే ఉన్నాను అన్నందున వారికి కోపం వచ్చినది ఆయన నేను మెస్సియాను అన్నారు దేవుని కుమారుడవా అంటే అవును తండ్రి నేను ఒక్కటే అన్నాడు నరమాతృడు దేవునితో సమానం చేసుకున్నాడు ఆ కోపం కంటే ఈ కోపం ఎక్కువ కాగా నేనే దేవుడునని చెప్పుకుంటున్నాడని అధికారులకు అప్పగించారు కేసు విచారణ అప్పుడు గవర్నమెంట్ వారి ఎదుటే దోషం ఆరోపించిరి దేవునితో సమానం చేసుకున్నాడని చెప్పిరి కోపము పగ ఎందులోకి దిగింది ఆలోచనలోకి దిగింది ఆ ఆలోచన చంపడంలోకి దిగింది ఇవన్నీ నేను దేవుడనని చెప్పుటలోకి దిగింది సత్ప్రవర్తనప్పుడు నీతిపరుడుగా కనబడెను ఇదంతా సినిమాగా కనిపించినది సినిమాలో ఈ ప్రకారముగా బొమ్మలు చూపిస్తే కూలివాడు చివరకు రాజైనాడు అని అందరు అలాగే బోధకుడు సాధువు చివరకు దేవుడైనాడా అని వారందరూ అనుకున్నారు సమరశ్రీతో మాట్లాడినప్పుడు తాను దేవుడై ఉన్నాడని ఆయన బోధించినాడు ఆయన బోధకుడు పరిచారకుడు సాధువు నీతి ప్రవర్తన కలవాడు ఆయన మన దేవుడు గనుక విరోధము ఎక్కువయ్యేను పెండ్లి కుమార్తె సాకు వారు ఇవన్నీ చేయగలరు బోధ సాధుత్వము ప్రవర్తన పరిచర్య ఎక్స్ట్రాగా చేయగలరు ఆయన బోధించినప్పుడు దేవుడని తెలుసుకోలేదు కానీ బయలుపరుచుకున్నప్పుడు దేవుడని తెలుసుకున్నారు నేను మీలో మీరు నాలో ఉన్నారని సంగతి పరలోకము వచ్చినప్పుడు మీరు తెలుసుకుందరని ప్రభు చెప్పాను గనుక పెళ్లి కుమార్తె మాత్రమే అటు ఐక్యతను అనుభవమును సంపాదించుకోనగలదు నాతో కూడా నా సింహాసనం మందు జయించి వాణిని కూర్చుండబెట్టుదనని ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ప్రభు చెప్పాను అట్టి అందస్తు ప్రభు మీకు దయచేయను గాక ఆన్ ఇంతవరకు దేవదాస్ అయ్య గారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరణాత ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం